అబ్బో, ఇది మిటి చూస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు అట్టెకల్ గిరక పందెం భాగంలో ఏనా మీవేనా?
అవునా?
మీ పేరు?
పేరు పార్వతయ్య, ఆవుల పార్వతయ్య.
ఆవుల పార్వతయ్య. ఎక్కడి నుంచి వచ్చారా?
కోతిరలనా?
కోతిరాళ్ళ కోతిరాళ్ళ గ్రామం, మండలం దానికి పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలం, కర్నూలు.
ఫస్ట్ టైమా గిరక పందెం ఆడడం? అప్పుడప్పుడు ఆయన ఫస్ట్ టైం అయినా?
అవునా, ఫస్ట్ లేదు, ఫస్ట్ టైం.
అవునా?
ఊర్లో పెట్టిన కాటికి అయితే సెకండ్ ప్లేస్.
ఆహా, గ్రామ స్థాయి పోటీల్లో, రాష్ట్ర స్థాయి పోటీలకైతే మరి ఫస్ట్ టైం అయితే రావడం జరిగింది. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలారి కోడెలు మరి ముర్రలతో ఉన్నాయి. పళ్ళు కలిపినాయనా అన్ని?
లేదన్నా, ఇది ఆరు, అది నాలుగు.
అవునా ఫ్రెండ్స్, మరి ఇది నాలుగు పళ్ళతో కానీ ఇది ఆరు పళ్ళతో కానీ అవతల నాలుగు, అది
అవునా?
ఇది నాలుగు పండ్లతో ఉందట. డ్రాలోనే పేరు వచ్చింది పన్నెండవది.
పన్నెండోదనా?
Right, thanks for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.
నంబర్ లేదు, ఫోన్ చేయమని ఏం.